అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో శుక్రవారం అర్ధరాత్రి భయంకరమైన ఉరుములు, మెరుపులు, పిడుగులతో భారీ వర్షం బీభత్సం సృష్టించింది. దీనిలో ఇళ్లలో ఉన్న ప్రజలు సైతం బెంబేలెత్తిపోయారు. సబ్బవరం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రెయిన్ గేజ్లో భారీగా 84.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని రెవెన్యూ ఇన్స్పెక్టర్ వీరయ్య తెలిపారు. సుమారు 2 గంటల పాటు భయంకరంగా కురిసిన ఈ భారీ వర్షాలు, పిడుగులతో సబ్బవరం మండలం వంగలి గ్రామంలో కంద కనకరాజుకు చెందిన 2 పశువుల పాకలో సంకర జాతికి చెందిన ఆవులను గట్టి ఇంటికి వెళ్లి నిద్రపోయాడు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో భయంకరమైన ఉరుములతో పిడుగులు పడడంతో 2 పశువుల పాకలు దగ్ధమై మంటలు చెలరేగగా ఆవులన్నీ తాళ్ళు తెంపుకొని బయటకు పరిగెత్తాయి. ఆ సమయంలో హెచ్ఎఫ్ చూడి ఆవు త్వరగా బయటికి రాలేకపోవడంతో శరీరమంతా కాలిపోయింది. ఎట్టకేళ్లకు మంటల నుండి బయటపడింది. ఊరికి దూరంగా ఉన్న కళ్ళల్లో పశువులు ఉండడం రైతులు శనివారం ఉదయం వచ్చి చూసేసరికి కాలిన ఆవులతో పాటు మిగిలిన పశువులు బయట ఉండడం చూసి నిర్ఘాంతపోయారు. వెంటనే మండల పశువుల డాక్టర్ను సమాచారం అవ్వడంతో వారు వచ్చి వైద్యం చేసి వెళ్లారని బాధితులు కంద కనకరాజు మీడియాకు తెలిపారు. ఈ ప్రమాద సంఘటన గురించి వంగలి ఎంపీటీసీ సభ్యుడు గవరరాజు మాట్లాడుతూ నిరుపేద రైతు కంద కనకరాజుకు అతని సోదరుడుకు పిడుగులు పడి పశువుల పాకలు దగ్ధం కావడం, సుమారు 70,000 రూపాయల విలువ చేసే సంకరజాతి ఆవు తీవ్రంగా గాయపడడంతో సుమారు 2 లక్షల రూపాయల మేర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యాల విపత్తు నిధుల కింద సహాయం అందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సోషల్ మీడియా ఎస్ఆర్ పార్టీ ప్రతినిధి జట్టి హేమంతులు పాల్గొన్నారు.
అండి వంగల ఎంపీటీసీ. నాకు విషయం తెలిసిన వెంటనే కందా కనకరాజు అనే అసామి పాకలో కాలిపోయిన విషయం తెలిసిన వెంటనే ఇక్కడ రావడం జరిగింది. అయితే రాత్రి దురదృష్టవశాత్తు జరిగిన సంఘటనలో ఈ వంగల గ్రామంలో కందా కనకరాజు అనే వ్యక్తి యొక్క 2 పాకలు పూర్తిగా ధ్వంసం కాలిపోవడం జరిగింది. అలాగే అందరూ ఆ సాల్లో సుమారు 4 ఆవులు ఉండేవి. ఎప్పుడైతే ఈ అగ్గి పాక కాలడం మొదలుపెట్టిందో ఆవులు తనంతట తన కన్నీళ్ళు తెంపుకొని బయటికి రావడం జరిగింది. అందులో ఒక ఆవు పూర్తిగా గాయాల పాలయ్యింది. చాలా దురదృష్టం, ఎన్నడూ లేని సంఘటన రాత్రి పడిన ఈ పిడుగులకి మరి ఇక్కడ జరగడం దురదృష్టంగా భావిస్తున్నాను. మరి దాని విలువ అయితే సుమారు అక్కడ ఒక కర్రల కోసి మిషన్ కానీ ఆవులు కానీ సుమారు పాకలు కానీ సుమారు 2 లక్షల రూపాయలు విలువ చేసే ఆవులతో కలిపి 2 లక్షల రూపాయలు విలువ చేసే నష్టం జరిగింది సార్.
పాకలు కానీ
దీన్ని మేము దురదృష్టం సంఘటనగా భావిస్తున్నాం.
మీ డిమాండ్ దురదృష్టం కాదు, ప్రభుత్వం నుంచి.
మాకు
కనకరాజు, నా పేరు కంద కనకరాజు. రాత్రి 10 గంటల టైం అప్పుడు వచ్చి ఆవులు బయట ఉంటే నేను వచ్చి వర్షం పడుతుండగా వచ్చి మరి ఆవులు తీసుకొచ్చి పాకలు కట్టాను. పాకలు కట్టుకొని నేను మళ్ళీ ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయి తెల్లవారుసరికి వచ్చేటికి మరి పిడికి పడిపోయి పాక 2 పాకలు కాలిపోయి ఒక ఆవుకి కొద్దిగా గాయాలయ్యింది. మిగతా ఆవులు తెంపుకొని బయటికి పోయి.
ఆ యావ బ్రీడ్ అంటే
బీడు అది హెచ్ఎఫ్ క్రాస్ సార్, బీడి సార్.
ఆవు సూలుతో ఉందా?
సూలుతో ఉంది. 8 నెలలు సూతండి.
కాదు, అది జేఎఫ్ ఏదో చెప్తారు కదా, HF HF ఎంత ఉంటుంది దాని ఖరీదు?
HF sir, HF sir. సుమారు అది అంటే నాకు పెద్దగా ఐడియా లేదు సార్, మేపడం తప్ప కానీ మరి నాకు రేట్ ఐడియా లేదు.
ఒక 60,000 ఉంటుందా?
ఉంటుంది సార్, సుమారు 60,000 అబవ్ ఉంటుంది సార్. ఉంటుందా 60,000 అబవ్.
సూళ్ళు అంటున్నారు.
సూలు అవ్వండి, 8 నెలలు అండి. అది ఎంట పుట్టింది, 2 పాకలు కాలిపోయి తర్వాత కర్రలు కోసుకున్న మిషన్ అటుకు పైన పెట్టాను.
రెండు పాకలు కాలిపోయా.
మరి ఇక్కడ అక్కడ ఉంటుంది కానీ మాకు అవసరానికి ఉపయోగపడుతుంది, అది కూడా కాలిపోయింది సార్.
మొత్తం నష్టం ఎంత ఉంటుంది రాజు నువ్వు చెప్పు.